హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంలో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము తొంభై ఏడవ అధ్యాయము పదవ వచనము. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానంలో దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే తన భక్తుల ప్రాణాలని ఆయన కాపాడుతానని సెలవిస్తుంది. మరి ఏ అపాయం రాకుండా దేవుడు మన అందరినీ కాపాడుతానని ఈరోజు దేవుని వాగ్దానంలో దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే భక్తిహీనుల చేతిలో నుండి ఆయన కూడా ఆయన మనల్ని విడిపిస్తా అంటున్నాడు. అంటే కొన్నిసార్లు మనకి కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి, మనకి కొంతమంది మనకి వ్యతిరేకంగా లెగుస్తూ ఉంటారు. అలాంటి వారిని సైతానుడే లేపుతాడనమాట. వారి చేతి నుండి కూడా ఆయన మనల్ని విడిపిస్తా అని సెలవిస్తున్నాడు అనమాట. మరి ఎగ్జాంపుల్ ఏముంది అని కూడా చాలామంది అడగచ్చు. మరి ఆ సమయాన మరి దేవుడు దావీదుని రాజుగా ఎంపిక చేసి అభిషేకించిన తర్వాత రాజుకి ఎన్నో కష్ట దావీదుకి ఎన్నో కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి. దావీదు ప్రాణాన్ని తీసేయాలని చెప్పి సౌలు వెంటాడాడు, ఎంతో కుట్రపూరిత పన్నాగాలు చేశాడు. కానీ దావీదుకి ఏ ఇబ్బంది లేకుండా దేవుడు క్షేమంగా కాపాడాడు. అలాగే ఎన్నోసార్లు సౌలుకి దావీదు చిక్కకపోయాడు. అయితే దేవుడు ఆ సమయాన్ని కూడా విడిపించి తప్పించాడు అనమాట. అలాగే మన జీవితాల్లో కూడా కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి, భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు దావీదుని ఎలా ఏ ఇబ్బంది లేకుండా కాపాడాడో అలా కాపాడతానని సెలవిస్తున్నాడు. మరి భయభక్తులు భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలన్నమాట. ఆ తన యందు భయభక్తులు గలవారిని ఆయన కాపాడతాడని సెలవిస్తుంది. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఎట్టబడితే అలా ఉండకుండా ఆయన ప్రార్థనలో ఆయన ఇష్టానుసారమైన మార్గంలో నడుస్తూ ఉన్నట్లయితే ఆయన మనం ఏ ఇబ్బంది లేకుండా కాపాడతాడని సెలవిస్తుంది. అయితే కొన్నిసార్లు కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి, వాటిలో కూడా తట్టుకోవాలి. ఎందుకంటే నీతిగా ఉన్నప్పుడు కూడా కష్టాలు బాధలు వస్తాయి, కానీ దేవుడు తగిన కాలాన హెచ్చిస్తాడనమాట. అయితే ఒకవేళ మీలో ఎవరైనా భక్తిగా లేకపోతే భక్తిగా ఉండండి, దేవుడు మిమ్మల్ని క్షేమంగా కాపాడతాడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరలోకముందున్న యేసయ్య, ఈరోజు దేవుని వాగ్దానంలో దేవా నాయన నీ వాగ్దానంలో దేవా నాయన యేసయ్య మా ప్రాణాలను క్షేమంగా కాపాడుతాను. దేవా నాయన భక్తిహీనుల చేతిలోకి చిక్కకుండా కాపాడుతాను. మేము అందుకు తగినట్లుగా నీ అందు భయభక్తులు కలిగి నీలో ఉన్నట్లు నీ కృప చూపించమని వేడుకుంటున్నాను ప్రభువా. నీవే సహాయం చేయమని వేడుకుంటున్నాను దేవా. ఈ వాగ్దానం చూస్తున్న వారు ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించయ్యా. దేవా, ఈ వాగ్దానం చూస్తున్న వారి చేతి పనులన్నీ ఆశీర్వదించయ్యా. యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మరి అందరూ ప్రార్థించండి పరిచర్య కొరకు. మరి సైతానుడు ఎన్నో విధాలుగా శోధిస్తున్నాడు. మరి అందరూ ప్రార్థించండి. సైతానుడు శోధనలు జయించే శక్తిని దేవుడి పరిచర్యకి మినిస్ట్రీస్కి ఇచ్చులాగా ప్రార్థించండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.